విశాఖను అరాచక శక్తులకు అడ్డాగా మార్చేశారు. వైసిపి తీరుపై విరుచుకుపడ్డ పశ్చిమ టిడిపి అభ్యర్థి గణబాబు. ఐదేళ్ల వైసిపి పాలనలో అంతా అరాచకమేనని పశ్చిమ టిడిపి అభ్యర్థి గణబాబు విమర్శించారు. నగరానికి పొట్ట చేత పట్టుకొని వచ్చిన వలస జీవులను ఆదరించి అక్కున చేర్చుకునే గొప్ప మనసు ఉత్తరాంధ్రదన్నారు. అలాంటి వారికి కూడా ఉపాధి లేకుండా చేసిన దుర్మార్గపు ప్రభుత్వం రాష్ట్రంలో కొనసాగిందని మండిపడ్డారు. ఇలాంటి అక్రమాలను, అరాచక పాలనను అంతమొందించేందుకు జనం సిద్ధమయ్యారని చెప్పారు. కూటమి అభ్యర్థిగా పశ్చిమంలో తన విజయం ఖాయమంటున్న గణబాబుతో మా bureau chief Chittibabu face to face.
పశ్చిమ నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి గణబాబు పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే నియోజకవర్గం అంతా చాలా చాలా ప్లేసెస్లో తిరిగారు. ముఖ్యంగా పారిశ్రామిక ప్రాంతాల్లో ఎక్కువగా ఆయన పర్యటిస్తూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. సార్, ఎలా ఉంది పశ్చిమలో విజయావకాశాలు?
డెఫినెట్గా ఈరోజు గతంలో చేసినటువంటి అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మన నియోజకవర్గానికి కానీ విశాఖ నగరానికి కానీ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరిగారు. ప్రత్యేకించి పశ్చిమలో శాశ్వతమైనటువంటి ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేయగలిగాం. అటు రైల్వేకి సంబంధించిన అండర్ పాసెస్ కావచ్చు, ఎన్హెచ్కి సంబంధించిన ఎన్ఏడి ఫ్లైఓవర్ కావచ్చు, డిఫెన్స్కి సంబంధించిన ఎన్ఎస్టీఎల్ రోడ్డు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, స్టేడియంస్ కావచ్చు, ఎంఆర్ఓ కార్యాలయాలు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, కొత్తగా ఎంఆర్ఓ కార్యాలయాలు కావచ్చు, పూర్తిగా పదమూడు వేల ఐదు వందల మందికి పట్టాలు కావచ్చు, ఏడు వేల మందికి టిడ్కో ఇళ్ళు కావచ్చు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు గతంలో జరిగినాయి. ఈరోజు రెండు వేల పంతొమ్మిది తర్వాత చెత్త పన్ను, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు, కరెంటు బిల్లులు పది శాతం పెంపు, ఈ రకమైనటువంటి ప్రజలకి ఇబ్బందికరమైనటువంటి ఈరోజు ఫీజు రింబర్స్మెంట్ ఈ రోజు కూడా అవ్వలే, పిల్లలు విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి ప్రచారం ఒకవైపు వేరుంది, వాస్తవంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్య వేరుగా ఉంది. కాబట్టి ఈరోజు ప్రజలపైన భారం పెట్టి సంపద సృష్టించడం చేతకాక పదమూడు లక్షల పైన అప్పు తీసుకొచ్చి రాష్ట్రాన్ని భారం పెడితే ఆ అప్పు తీర్చే క్రమంలో ఈరోజు ప్రజలే భారం అవుతున్నారు. ఈరోజు ఆ సంపద సృష్టించడం అనేది ఒక అసమర్థ పాలన, అవినీతిమయమైంది. ముఖ్యంగా వచ్చేటువంటి రెవెన్యూ కూడా లిక్కర్ కానీ, శాండ్ కానీ, ల్యాండ్ కానీ, ఉండేటువంటి మైన్స్ కానీ, గ్రావెల్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళ చేతుల్లో పోతున్నాయి. ప్రైవేట్ చేతుల్లోకి వెళ్ళిపోవటం వల్ల రాష్ట్రానికి వచ్చే ఆదాయం పోతుంది. కొత్తగా ఇన్వెస్టర్స్ వస్తే ఇన్కమ్ జనరేట్ అవుద్ది. ఇన్వెస్టర్స్ ఎవరు కూడా కొత్తవి రాలేదు, ఉన్నవాళ్ళు పారిపోయి పక్క రాష్ట్రాలకు పోయిన సంగతి మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇవన్నీ కూడా ఒక నష్టం జరిగింది. అందుకే ఇప్పుడు ఎన్డీఏ కూటమి కారవడానికి, అంటే అందరూ కలిసి ఉండడానికి కూడా ప్రధాన కారణం రాష్ట్రం అప్పుల్లో వెళ్ళిపోతూ ఉంది, వ్యవస్థలన్నీ కూడా నాశనం అయిపోయి ఈరోజు ఉద్యోగస్తులు ఇచ్చినటువంటి హామీలు కానీ, యువతకి ఇచ్చిన హామీలు కానీ, రైతాంగానికి కానీ, మహిళలు కానీ ఏదో ఎన్నో హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఈరోజు ఆ హామీలు ఏవి కూడా అమలు చేసేయలేని పరిస్థితి ఉంది. ఒక్క ఛాన్స్ పేరిట అవకాశం ఇచ్చారు, పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు వెనక్కి లాక్కొని ఈరోజు దాన్ని పెద్ద ప్రచారం చేసుకుంటున్న ప్రభుత్వం. కాబట్టి మేము ప్రచారంలో ఎక్కడికి వెళ్తున్నా ఆయన చెప్పినట్టు ప్రజలే స్టార్ క్యాంపెయినర్స్ అయ్యారు. నేను ఏదైనా పాయింట్ మర్చిపోయిన వాళ్ళే చెప్తున్నారు తిరిగి ఇలాంటి భారం పడింది అని. కాబట్టి రాష్ట్రంలో విశాఖ నగరమే కాదు, రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి ఉంది. డెఫినెట్గా ఈ రాష్ట్రంలో అభివృద్ధి కాముకులు, భవిష్యత్తుకు ఆలోచన చేసేవాళ్ళు, విజ్ఞులు, ఇలాంటి వాళ్ళు కూడా సంవత్సరం క్రితమే గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో రిజల్ట్ ఆల్రెడీ తీర్పు ఇచ్చేశారు. రాయలసీమ కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, మీరు చూశారు సంవత్సరంన్నర క్రితమే సైలెంట్గా బయటికి కనబడకుండా ఆ రోజు వారి మొదటి ప్రాధాన్యత ఓటు కావచ్చు, ప్రాధాన్యత క్రమంలో ఇచ్చేటటువంటి విద్యావంతుల ఓటు అది. కాబట్టి ఇది ఎవరైతే విద్యావంతుల్లో పేదవాళ్ళు ఉన్నారు, ధనికులు ఉన్నారు, మధ్యతరగతి ఉన్నారు, అందరూ ఉంటారు. కాబట్టి ఆ తీర్పే ఈరోజు సంవత్సరం తర్వాత ఇంకా ఏ రకమైన పాలన ఉందో చూశారు. ఈ సంవత్సర కాలంలో ఇంకా అధ్వానంగా తయారైన వ్యవస్థలన్నీ కుప్పకూలే. కాబట్టి డెఫినెట్గా మా ప్రచారంలో ఒక మంచి మెజారిటీతో గెలిచేటువంటి అవకాశం. విశాఖ పశ్చిమ నియోజకవర్గ ప్రజలందరూ కూడా డెఫినెట్గా అభివృద్ధి కాముకులు, అభివృద్ధి సంక్షేమం చేసే వాళ్ళకి చిరస్థాయి గుండెలో పెట్టుకునేటువంటి వ్యక్తులు వీళ్ళందరూ డెఫినెట్గా మాకు గెలుస్తారు.
ఇండస్ట్రీల్లో పరిశ్రమలో చాలామంది మైగ్రేట్ పీపుల్ ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి ఇచ్చే మీ భరోసా?
ఈరోజు విశాఖపట్నం అనేటప్పటికీ ఒక కాస్మోపాలిటన్ సిటీ. అనేక మంది ఉద్యోగాల కోసం వచ్చారు, వ్యాపారాల కోసం వచ్చిన వాళ్ళు వచ్చిన తర్వాత విశాఖపట్నాన్ని ఇక్కడ స్థిరపడిపోవాలనుకుంటారు. దానికి కారణం ఇక్కడ ఉండేటువంటి ప్రజలు, ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణం. అలాంటి ప్రశాంత వాతావరణంలో నా నియోజకవర్గం, ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గంలో ఎక్కువ మంది అదర్ స్టేట్స్ కూడా ఉంటారు. వ్యాపారం గురించి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాల్లో డిఫెన్స్లో ఉద్యోగం చేస్తూ రిటైర్ అయినా కూడా ఇక్కడే ఇల్లు కట్టుకోవాలి, ఇక్కడే ఉండాలి అని యూపీ, బీహారీ, ఒరిస్సా ఇట్లాంటి రాష్ట్రాలకు చెందిన అనేక మంది ఇక్కడ ఉండటానికి ప్రధాన కారణం విశాఖ ప్రశాంతత. అలాంటి ప్రశాంతత మీరు కొద్ది కాలంగా చూస్తున్నారు. ఏదో జరుగుతున్నటువంటి భయం, ఒకవైపు కిడ్నాపులు, పార్లమెంట్ ఇంట్లోనే కిడ్నాప్, ఒక ఎంఆర్ఓని డైరెక్ట్గా ఇంటి దగ్గర మర్డర్, గంజాయి ఎక్కడికక్కడ గంజాయి, డ్రగ్స్ ఒక సెంటర్గా. సో ఇవన్నీ కూడా ఈ భయం కలిగే విధంగా ఈరోజు ఉన్నది. కాబట్టి వాళ్ళు కూడా డెఫినెట్గా మరలా ఎన్డీఏ రావాలి, విశాఖపట్నం పూర్వంలో ఏ పీస్గా ఉందేదో అలాంటి ప్రశాంతమైనటువంటి వాతావరణం కావాలని చెప్పి వారు కూడా కోరుకుంటున్నారు. రైట్.
ఇక పశ్చిమ నియోజకవర్గంలో చాలామంది మైగ్రేట్ పీపుల్ ఉన్నప్పుడు కూడా వాళ్ళకు కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఇక్కడ ప్రశాంత నగరంగా అంటే పశ్చిమ నియోజకవర్గంలో తన విజయం సాధిస్తానని కూటమి అభ్యర్థి గణబాబు చెప్తున్నారు. కెమెరా పర్సన్ గాయతో చిట్టిబాబు sdv విశాఖ నుంచి.